హాయ్ హలో నమస్తే అండి, welcome back to Srivani Sarees. So చూడండి, మనకి మాస్ మెలోలో ఫుల్గా నడుస్తున్న ఐటమ్ చూడండి. మొత్తం కూడా స్టాక్ అనేది మనకి ఏ విధంగా వస్తుంది చూడండి. ఇప్పుడు మొత్తం కూడా మనకు అనేది స్టాక్ అనేది వచ్చేస్తుంది చూడండి ఒకసారి ఏ విధంగా మనకు అనేది అన్నీ కూడా మీకు అయితే క్లియర్గా ఇది మొత్తం ఒకటే కస్టమర్ ఆర్డర్ కాబట్టి మనం అనేది ఒక కస్టమర్ వాళ్ళు ఇట్లా ఫోటో పెట్టమన్నారు, అదే విధంగా మీకు కూడా నేను వీడియోలో చూపిద్దామనేసి మేము ముందుకైతే తీసుకొచ్చేసి చూడండి. మనం లాస్ట్ టైం అయితే బార్డర్ అనేది వేరే చేయించాం, బట్ ఈ కస్టమర్కి అనేది స్పెసిఫిక్గా ఇదే బార్డర్లో కావాలంటే మనం అనేది కొంచెం హెవీలో అయితే చేపించడం అయితే జరిగింది. సో క్వాలిటీ చూడండి, లోపల మనకి చూడండి డిజైన్ కూడా వస్తుంది. ఫ్యాబ్రిక్లో మధ్యలో మనకు అనేది డిజైన్ కూడా వస్తుంది చూడండి, ఏ విధంగా డిజైన్ వస్తుందో. సో చూడండి మొత్తం కూడా మనకు అనేది పళ్ళు చూడండి ఎంత సూపర్గా అనేది మనకు పళ్ళు వచ్చిందో చూడండి. ఈ విధంగా మనకు అనేది ఫుల్లీ ఫాయిల్లో అనేది మనకు అనేది పళ్ళు అయితే వచ్చేసింది. సో శారీ క్వాలిటీ కూడా చూడండి, బార్డర్ కూడా చూడండి, వీవింగ్ కూడా చూడండి ఎంత నీట్గా ఎంత ఫినిషింగ్ వస్తుందో బార్డర్ మొత్తం కూడా చూడండి. ఈ విధంగా అనేది మనకు అనేది ఫుల్గా ఈ విధంగా అనేది వచ్చేస్తుంది. సో మనకు చూసుకున్నట్టయితే పళ్ళు చూసుకున్నట్టయితే మనకు అనేది ఈ విధంగా అయితే పళ్ళు అయితే మనకి సారీ బ్లౌజ్ అనేది ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సో స్టాక్ అనేది ఇదే కాకుండా ఇప్పుడే జస్ట్ మనకు అనేది 400 to 500 saris అయితే వచ్చేసినాయి. సో లేట్ చేయకండి, ఫటాఫట్ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి.